ఉంటాం. Christmas has created access. ఆ యాక్సెస్ డోర్ చూసారా, దేవుడు ఓపెన్ చేశాడు. డోర్ ఓపెన్ చేశాడు. ఈ దేవాలయపు తెర చిరిగిందన్నాడు కదా, అయిపోయింది. ఇంకా దేవుడు మరుగై లేడు. ఈ మనసుని పెట్టే మరుగై లేదు. వాక్యాన్ని ఇచ్చాడు దేవుడు మనకు. క్రిస్మస్ మూలంగా ఇవన్నీ ఈ చాలా సంవత్సరాల క్రితం నేను, coming to close, చాలా సంవత్సరాల క్రితం నేను క్రైస్ట్ ఇన్ ప్యారిస్ అని చెప్పి చిన్న బుక్లెట్ చదివాను. ప్యారిస్ నగరంలో, ప్యారిస్ న్యూయార్క్ సరే జ్ఞాపకం లేదండి. ప్యారిస్ అంటే నాకు ఇష్టం కాబట్టి ప్యారిస్ అని చెప్తున్నా, లేకపోతే న్యూయార్క్ మీకు ఇష్టం అయితే న్యూయార్క్ అనుకోండి, నాకు ప్రాబ్లం లేదు. రాజమండ్రి అంటే మీకు ఇష్టం అయితే రాజమండ్రి అని కూడా అనుకోండి, నాకు సమస్య లేదు. ప్యారిస్లోకి ప్రభు వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? 24 సాయంత్రం వచ్చాడు. మనకి 24 సాయంత్రం ఆరాధన జరుగుతుంది, అట్లాంటి ఆరాధన జరుగుతూ ఉంది. నగరం అంతా వెలిగిపోతూ ఉంది. ముఖ్యంగా ప్యారిస్ అంటే క్యాథలిక్, ఎటు చూసినా క్యాథలిక్స్ వాళ్ళు ఇంకా ఇంకా గ్రాండ్గా చేసుకుంటారు మనకంటే క్రిస్మస్.
దంపతులను, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి పంపించమని ఈ బిడ్డలను మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు శక్తి గల నామములో. ఇప్పుడు పైన ఉన్న వారు ఎవరైనా, పైన ఉన్న వారు కృతజ్ఞత కానుకలు వేయదలసిన వారు దయతో కిందకు రావాలని మనవి చేస్తాము. ముందుకు రావాలని మనవి చేస్తాము.
అది రిసీవ్ చేసుకున్నాను ఇక్కడ.
కానుక సమర్పించారు. కానుక.
అన్యాయము, అక్రమము పెంచగలుగుతుందో, ఎక్కడ అణచివేత, అక్రమము జరుగుతూ ఉందో, ఆయా సందర్భాల్లో ప్రభా, నువ్వు నీ బిడ్డల్ని ప్రజాప్రతినిధులుగా ప్రజల్ని రిప్రజెంట్ చేయడానికి మీరు ఎన్నుకుంటారు స్వామి. అందుకొరకే నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ కోవకు చెందిన రాజకీయ నాయకులు ప్రభా మాకు అందుబాటులో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సంఘానికి ప్రభా మీరు పర్వదినాలు తీసుకుని వచ్చిన ప్రభా నీ దాసులు నాగాని భరత్ కొరకు, ఆయన సహచర మిత్రులందరి కొరకు నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన జీవితంలో నీ కార్యాన్ని మీరు జరిగించండి స్వామి. ప్రభా, మరి కింద ఉన్నా పైన ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా స్వామి, నమ్మకముగా సమాజానికి సేవ చేయడం, నమ్మకంగా స్వామి మరి అన్యాయానికి గురైన వారి పక్షాన నిలబడటం, గొంతెత్తి మాట్లాడటం, ఇవన్నీ విషయాల్లో ప్రభా మీరు ఆయనకి తోడుగా ఉండి నడిపించండి.
మీకు మీ భవిష్యత్తు తోడై ఉండి నడిపించి దీవించుగాక.
Merry Christmas.